Hello, hi friends, welcome to Prasanth Manchuri vlogs channel అండి. ఈరోజు మేము తిరుపతి దగ్గర ఉన్నటువంటి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెనుమూరుకి అయితే వచ్చాము. ఇక్కడ పులిగుండు, ఈ పులిగుండు ప్రదేశం ఇది. ఈ పులిగుండు ప్రదేశం చాలా పవర్ఫుల్ అండి. ఈ పులిగుండు ప్రదేశం మనం ఈరోజు మీకైతే నేను చూపిస్తున్నాను. ఈ పులిగుండు పేరు ఎలా వచ్చిందంటే, ఇక్కడ పూర్వం పులులు సంచరించి ఉండేటివి కాబట్టి ఇక్కడ పులిగుండు అనే పేరు వచ్చింది. ఇక్కడ రెండు గుండులు ఉంటాయి. ఒకటి పులిగుండు అయితే మనం ఇప్పుడు చూద్దాం రండి. ఇది ఎంట్రన్స్ మనకు. ఈ విధంగా ఎంట్రన్స్ అనేది ఇక్కడ మనం ఎక్కాలి. ఇప్పుడైతే ఎంట్రన్స్ అయితే మనం పోదాం రండి, పైకి అయితే పోదాము. ఈ విధంగా స్టెప్స్ అనేది మనం ఎక్కాలి. రైట్. రండి ఫ్రెండ్స్, ఎక్కుదాం రండి, పైకి పోతున్నాం మనం ఇప్పుడు. కొంచెం పైకి అయితే వచ్చాం. దాదాపు 7 అడుగులు అయితే ఉంది పులిగుండు. 7 అడుగులు అయితే మనం ఎక్కాలి పైకి. జస్ట్ ఫర్ అయితే 30% అయితే ఇప్పుడు వచ్చినాం మనం. ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్ అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఇప్పుడు ఇదైతే ఎక్కాలి మనము. ఈ రోప్ అయితే ఎక్కాలి ఇక్కడ స్టెప్స్. ఇక్కడైతే మనం ఇంకా అక్కడికి వెళ్ళాలి పైకి. 30% అయితే పైకి వచ్చాము. చూడండి, కింద ప్లేసెస్ అన్ని కూడా ఒకసారి మీకు నేను చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి 30% లేదు, 30% నుంచి నేనైతే ఆ ప్లేసెస్ అయితే చూపిస్తున్నాను. మరి ఇంకా మనం పైకి వెళ్ళాలి. మొత్తం 1000 అడుగులు ఈ పులిగుండు. అక్కడికైతే మనం పైకి అయితే వెళ్ళాలా. రండి పోదాం రండి ఇంకా పైకి.
రండి ఫ్రెండ్స్, ఇప్పుడు పైకి అయితే పోదాం రండి. దాదాపు 7 అడుగులు ఉంది కదా ఈ పులిగుండు మొత్తం. ఇక్కడ రోప్ అయితే ఉంది, చాలా జాగ్రత్తగా ఎక్కాలి ఈ రోపు. రండి, ఎక్కుదాం రండి. ఇది అంతా కూడా కింద అంతా ఉంది, పైకి ఎక్కుదాం రండి ఇంకా. అలసిపోయినాం ఫ్రెండ్స్ అప్పుడే మనము. ఇంకా చాలా పైకి అయితే ఎక్కాలా, పోదాం రండి.
ఇప్పుడు మనం 30% అయితే వచ్చాము. ఇక్కడ 30% నుంచి మీకు ఎక్కడైతే నుంచి వ్యూ అయితే నేను చూపిస్తున్నాను చూడండి. వ్యూ అనేది ఇక్కడ పులిగుండు అనేది కింద నుంచి పైకి ఉంది చూడండి. మనం దాదాపు అంత పైకి అయితే ఎక్కాల్సి వస్తుంది. ఇప్పుడు వెళ్దాం రండి ఇంకా ముందుకి.
పైకి పోదాం రండి. ప్లేస్ అయితే చాలా Dangeours గా ఉంది. ఈ రోప్ ఉంది కదా, ఈ రోప్ మనం మిస్ అయితే కింద అయితే పడిపోతాం చూడండి. ఇది కానీ మనం మిస్ అయితే ఎక్కడ పడతామంటే ఇక్కడ పడతాం లేసి. రండి, వెళ్దాం రండి పైకి. చాలా జాగ్రత్తగా ఎక్కాల ఈ పులిగుండు ఎక్కేటప్పుడు మనము. ఇప్పుడైతే 30% అయితే మనం పులిగుండుకు వచ్చేసాము. ఇక్కడ చూస్తే మనకు 30% దగ్గర స్వామివారు, వినాయక స్వామివారు అయితే ఇక్కడ ఉన్నారు. ఆ వినాయక స్వామివారు, తర్వాత వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఉన్నారు. నెక్స్ట్ అదే విధంగా ఇక్కడ అమ్మవారు, ఇక్కడ అమ్మవారు ఉన్నారు. అదే విధంగా ఇక్కడ చూస్తే మనకు సాయిబాబా స్వామివారు ఇక్కడైతే ఉన్నారు. ఇది ఇప్పుడు 30% అయితే మనం ఎక్కామండి. ఇంకా రిమైనింగ్ 70% ఉంది. పైకి అయితే మనం వెళ్దాము రండి. ఇప్పుడు రండి, ఇప్పుడు ఇంకా రిమైనింగ్ 30% మనము ఇక్కడ చాలా Dangeours గా ఉంటుంది. చాలా Dangeours గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ వెళ్ళే చోటు చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఇప్పుడు మనం ఇక్కడ పోదాం రండి, ఇంకా పైకి పోదాం రండి. ఒకసారి మనం అయితే ఇక్కడ నుంచి కిందకైతే చూద్దాము. వ్యూ అనేది కింద ఎలా ఉందో ఒకసారి చూడండి, చూసేయండి మరి వ్యూ అయితే. చూడండి, వ్యూ అనేది కింద, ఇక్కడ నుంచి కింద మొత్తం మనకు Dangeours గా ఉంది వ్యూ. ఒకసారి చూడండి.
చూడండి, ఇలాగే మనము రిమైనింగ్ 70% అయితే మనం చూసేదానికి ట్రై అయితే చేద్దాం రండి. చూడండి, చాలా ఇది Dangeours జోన్ అనమాట పులిగుండు అనేది. ఇక్కడ నుంచి మనకు కొంచెం జాగ్రత్తగా ఇక్కడ నుంచి అయితే ఎక్కాలి, ఈ రోప్ నుంచి ఎక్కాలి.
ఇక్కడైతే మనం వెళ్తున్నాం కదా, ఈ రోప్ సహాయంతో మనం పైకి వెళ్ళాలి. ఇది వెళ్ళేటప్పుడు మనం ఇక్కడ బెండ్ అయ్యి వెళ్ళాలండి, ఎందుకంటే మనం హైట్ అనేది ఎక్కువ లేదు కాబట్టి ఇక్కడ మనము ఇలాగ బెండ్ అయ్యేసి వెళ్ళాల్సి వస్తుంది.
పోదాం రండి ఇంకా ముందు.
చూడండి, మేమైతే ఇక్కడ ఖచ్చితంగా మనం బెండ్ అవ్వాలి, ఇక్కడ లేకుంటే వెళ్ళలేము ఈ దారిలో. కాబట్టి మేమైతే అలాగే ముందుకు వెళ్తున్నాము. మరి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ వెళ్ళేటప్పుడు మనకు ఏ మాట స్కిప్ కాకుండా మనకు జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ విధంగా మేము చాలా ఇక్కడ బెండ్ అయితే వెళ్తున్నాము. అలాగే ముందుకు పోదాం రండి. ఇంకా మనం ఇక్కడ ఇంకా ముందు అయితే మనకు రోప్ ఉంది, దాన్ని ఎలా ఎక్కాలి ఏందని కూడా నేను ఇప్పుడు చూపిస్తున్నాను మీకు, రండి.
ఏ చేస్తాను కదా, ఇవన్నీ మనం పైకి ఎక్కి పోవాలా. పైకి పోవాలంటే మనం ఎక్కుతాం ఇప్పుడు. అందుకంటే ముందు ఇక్కడ చూడండి, మనం వచ్చిన దారి అనేది ఈ విధంగా ఉంది ఇక్కడ. ఇప్పుడైతే మనం ఈ స్టెప్స్ ఎక్కి పైకి అయితే పోవాలా, పోదాము రండి. ఈ స్టెప్స్ మీద మనము పైకి పోదాము. ఇక్కడ ఇనుప వాటి మీద పైకి అయితే చూడండి, పైకి ఇవన్నీ కూడా ఎక్కాల. చెప్పాం కదా ఈ స్టెప్స్ మీద మనం పైకి పోవాలని చెప్పి మనమైతే పైకి అయితే వెళ్తున్నాము రండి. చాలా జాగ్రత్తగా ఎక్కాల ఈ స్టెప్స్. మేమైతే పైకి పోతున్నాము ఇప్పుడు. ఈ రోప్ మీద మనము పూర్వకాలంలో ఇది ఉండేది కాదు. 10 ఇయర్స్ తర్వాత ముందు ఇవన్నీ కూడా మనకు డెవలప్ అయితే చేయడం జరిగింది. ఇంతకుముందు ఇవి ఉండేవి కావు అనమాట. ఈ మధ్యనే ఈ యొక్క ఇవన్నీ కూడా చూడండి, ఈ స్టెప్స్ అన్ని కూడా 10 ఇయర్స్ తర్వాత ఇవన్నీ డెవలప్ చేశారు. ఇక్కడ పవర్ కూడా మనకు ఇవ్వడం జరిగింది. చాలా జాగ్రత్తగా పోవాల ఇక్కడ నుంచి మనము పోదాం రండి. దీన్ని పట్టుకొని మనము జాగ్రత్తగా పోదాం రండి. చాలా జాగ్రత్తగా ఎక్కాలన్నమాట ఇవన్నీ స్టెప్స్. చాలా ధైర్య సాహసాలు ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పులిగుండు ఎక్కండి, లేకపోతే రావద్దండి. ఎందుకంటే ఇక్కడ చాలా Dangeours గా ఉన్నది. ఇవన్నీ కూడా మనం స్టెప్స్ ఎక్కుతూ ఉంటే నేనైతే ఇక్కడ లైటింగ్స్ కూడా ఉండవండి. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మనకు లైటింగ్స్ అనేది ఇక్కడ ఉండవు, చాలా చీకటిగా ఉండిపోతుంది అనమాట. రండి, పోదాం రండి ఇంకా ముందుకు మనం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ స్టెప్స్ అన్ని కూడా మనం ఎక్కి ఇక్కడ పైకి వచ్చినాము. ఈ రోప్ మీద మనము పైకి రావడం జరిగింది. ఇక్కడ చాలా చీకటిగా ఉంటుంది. ఇక్కడ చూడండి గుండు, ఈ రెండు గుండ్లు అని చెప్పాను కదా, ఒక అమ్మవారు, ఒకరు పరమేశ్వరు అని చెప్పాను కదా. ఈ రెండు గుండ్లు మనం కలిపే చోట ఇక్కడ రోప్ అయితే ఉంటుంది. దానికైతే మనం ఇక్కడైతే చూపిస్తాము. ఇప్పుడు మేమైతే ఈ స్టెప్స్ చూడండి, ఇక్కడ చూసారు కదా, ఈ స్టెప్స్ ఎక్కి కొద్ది దూరం అయితే వచ్చాము. అలసిపోయి ఇక్కడైతే కూర్చున్నాం మనము. నెక్స్ట్ మనం పైకి కూడా పోదాము, అది కూడా నేను చూపిస్తాను రండి. ఇంకా మనం ఎక్కాలి పైకి. ఈ స్టెప్స్ అయితే మనం ఎక్కి పైకి పోవాలి. చూడండి, ఇవన్నీ ఎక్కి మనం పోవాల్సి వస్తుంది. రండి, ట్రై అయితే చేద్దాం మళ్ళా. రండి, వెళ్దాం రండి మళ్ళా. కొద్ది దూరం అయితే ఆగి స్టాప్ చేసాము, అలసిపోయాం కాబట్టి ఇప్పుడు ఎక్కుదాం రండి, పైకి వెళ్దాం. చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి మళ్ళీ. ఇక్కడ చీకటిగా, చాలా చీకటిగా ఉంటుంది ఇక్కడ. కోతులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. మన చిత్తూరు జిల్లాలో ఉన్న ఈ పెనుమూరు దగ్గర ఉన్న పులిగుండు చాలా విశిష్టమైనది. మన దగ్గర ఉన్న ప్లేసెస్ మనం చాలా చూడమండి. ఒకసారి ఒకసారి విజిట్ చేయండి. ఈ ప్లేసెస్ చాలా అద్భుతంగా ఉంది. చాలా చరిత్ర కూడా ఉంది ఈ పులిగుండుకు. ఇక్కడ పూర్వము పులులు సంచరిస్తాయి కనుక ఇక్కడ దీనికి పులిగుండు అనే నేమ్ అయితే వచ్చింది. చూడండి, ఇప్పుడు మనము దాదాపు ఈ స్టెప్స్ అన్ని ఎక్కాము. కెమెరాతో జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి కెమెరా కూడా. ఇక్కడ చూడండి, ఈ చిన్న సందులోనే మనం ఇక్కడికైతే వచ్చాము. ఇంకా ఈ స్టెప్స్ అన్ని ఎక్కాలి. రండి, మీకోసమే ఫ్రెండ్స్ ఈ కష్టం అంతా కూడా. ఈ వీడియోకి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి ఫ్రెండ్స్, చాలా సపోర్ట్ గా ఉండాలి. మీకోసమే ఈ వీడియో నేను ఇక్కడైతే చూపిస్తున్నాను. ఇక్కడంతా చీకటి అండి, ఇక్కడ మనం చీకటిలో జాగ్రత్తగా వెళ్ళాలా. చూడండి, ఇక్కడ మనకు మబ్బు అనమాట, లైటింగ్ ఇక్కడ ఉండదు దాదాపు. మనకు ఇక్కడ ఈ దీంట్లో మనం ఇప్పుడు ఎక్కి వెళ్ళాల్సి వస్తుంది. మొత్తం అనేది లైటింగ్ అనేది ఇక్కడ క్లోజ్, చాలా మబ్బుగా ఉంది. ఇప్పుడు ఈ మబ్బులో అయితే మనం వెళ్ళాలా, వెళ్దాం రండి, మళ్ళా ట్రై అయితే చేద్దాం. చాలా అడ్వెంచర్ గా ఉందండి. అడ్వెంచర్ చేసే వాళ్ళకైతే చాలా బాగా ఎక్కొచ్చు అనమాట, అడ్వెంచర్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే. అట్మో ఇక్కడ మనం అనుకుంటాం కదా, మౌంటైన్ లో మనకి ఎక్కువ హీట్ అనేది ఉంటుంది అనుకుంటారు. హీట్ అయితే లేదు, ఇక్కడ చాలా చల్లగా ఉందండి. ఇదంతా మబ్బులో మనం దాదాపు ఒక 300, 400 అడుగులు అయితే ఎక్కాల్సి వస్తుంది మళ్ళా.
రండి, మళ్ళీ పోదాం రండి. రండి, ఇలాగే వెళ్దాం రండి మనం పైకి. చూడండి, చాలా చీకటిగా ఉంది ఇక్కడ, చాలా భయంకరమైనట్టుగా ఉంది ప్లేసెస్ ఇక్కడ. రండి, ఇట్లా పైకి వెళ్దాం రండి. చూడండి, మళ్ళీ ఇక్కడ మనకు ఇనుప కమ్ములతో మళ్ళీ ఇక్కడ ఉన్నది. మళ్ళీ మనం ఇక్కడ పైకి వెళ్ళాలి. ఈ చీకట్లో మొత్తం చీకటి అంతా ఉంది. ఇక్కడ ఓన్లీ వన్ పర్సన్ మాత్రమే వెళ్ళాలి పైకి. ఇక్కడ ఉంది కదా, చీకటిగా ఉంది ఇదంతా కూడా. ఈ చీకట్లో మనం అయితే ఎక్కాలి. చాలా అడ్వెంచర్ అయితే ఉంది ఇది. అడ్వెంచర్ అయితే ట్రై చేయొద్దండి దయచేసి. ఇక్కడ వీడియో కూడా మనం తీయలేం కాబట్టి నేనైతే ఎండ్ చేస్తున్నాను వీడియో. మళ్ళీ పైకి వెళ్ళిన తర్వాత నేను అక్కడైతే మీకు క్యాప్చర్ చేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గబ్బిలాలు కూడా ఉన్నాయి. చాలా సందు అయితే ఉంది, చీకటిగా ఉంది ఇక్కడ. చాలా అడ్వెంచరస్ గా ఉంది మళ్ళీ ఇది. ఇది పైకి ఇది కొండ చాలా, ఇక్కడ చాలా సందు ఉంది. ఒకరు మాత్రమే పోగలరు. పైనుంచి వచ్చే వాళ్ళు ఇక్కడైతే పోలేరు, చీకట్లో అనమాట ఇదంతా కూడా. ఇక్కడ చూడండి, మేము దాదాపు ఇక్కడైతే ఇక్కడ వరకు వచ్చాము. చాలా అడ్వెంచర్ గా ఉంది ఫ్రెండ్స్ ఇది. రండి, పోదాం రండి, మళ్ళీ పైకి పోదాం రండి. ఒక్కరు మాత్రమే వెళ్ళేదానికి ఇక్కడ అవకాశం ఉంటుంది. పైనుంచి వచ్చే వాళ్ళకి ఇక్కడ మళ్ళీ వెళ్ళలేరు అనమాట వాళ్ళు. ఈ పులిగుండు ఎక్కాలంటే ధైర్య సాహసాలు చాలా ఉండాలి. రండి, పైకి పోదాం రండి. నేను కెమెరా క్యాప్చర్ ముందర మాత్రం చేస్తున్నాను, మన కెమెరా మ్యాన్ లేడు కాబట్టి. Come on, రండి, వెళ్దాం రండి. చివరికైతే ఈ యొక్క రోప్ అయితే మనం ఎక్కగలిగాం ఎలాగ అలాగ ట్రై చేసేసి. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం పోదాం రండి ఇంకా పైకి. చివరిగా అయితే స్టెప్స్ ఎక్కేసి అయితే వచ్చేసాం. మళ్ళా వచ్చేసి ఇప్పుడైతే ఇంకా మళ్ళీ పైకి పోతున్నాం రండి. చాలా అడ్వెంచర్ గా ఉందండి ఫ్రెండ్స్, చాలా అడ్వెంచరస్ గా ఉంది ఇది. చాలా అలసిపోయినాం మేము. చివరిగా అయితే మనం పైకి అయితే రీచ్ అయిపోతున్నాం.
బేకరీ ఉంది, గుడ్ల షాపులు ఉన్నాయి.
చివరికి అయితే మనం స్టెప్స్ ఎక్కేసి పైకి అయితే వచ్చేసాము. ఇప్పుడు మళ్ళా ఈ ఇక స్టెప్స్ అయితే మళ్ళా ఎక్కాల మనము. రండి, పోదాం రండి. మళ్ళా ఈ రోప్ అయితే మనం పైకి ఎక్కాలి ఇంకా. ఇది స్ట్రైట్ పైకి వేసి మనం ఇది పైకి లాస్ట్ వరకు పైకి ఇది. ఇట్లా పైకి అయితే అది రోప్ అనమాట. మేమైతే ఇప్పుడు పైకి ఎక్కుతున్నాము. ఒకసారి చూసేయండి మళ్ళా.
బాబు, ఆ కెమెరా మ్యాన్ రమ్మని ఇట్లా. పైకి అయితే మనం ఇప్పుడు ఎక్కుతున్నాం చూడండి. ఈ రోప్ ప్రకారము చాలా అడ్వెంచరింగ్ గా ఉందండి ఇది. చివరికైతే పైకి అయితే చేరుకున్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలా. సందర్శకులు విజిట్ చేసే వాళ్ళు ఇక్కడ తమ యొక్క పాదాలను జాగ్రత్తగా పెట్టినట్టయితే కింద పడకుండా ఉంటారు. కింద పడితే మాత్రం చనిపోయే ప్రమాదం కూడా ఉన్నది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మళ్ళా చివరికైతే మనం పులిగుండుకైతే పైకి అయితే చేరుకున్నాము. ఇంకా మనం పైకి అక్కడ వెళ్ళాలా. ఇది పులిగుండు ఓవరాల్ గా నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను రండి. ఇది ఇక్కడ ఈ కొండ అని చెప్పాను కదా, నేషనల్ ఫ్లాగ్ ఉంది, జై హింద్ నేషనల్ ఫ్లాగ్, మన భారతదేశ నేషనల్ ఫ్లాగ్ అనేది అక్కడ ఉంది. ఇక ఈ రోప్ మీద కూడా మనం నడిచే ప్రయత్నం అయితే చేద్దాము. చివరిగా మనము ఈ స్టెప్స్ ద్వారా పైకి అయితే వచ్చాము చూడండి. ఈ స్టెప్స్ అన్ని ఎక్కి మనము పైకి రావడం జరిగింది. ఈ స్టెప్స్ ద్వారా మనం పైకి అయితే పోదాం. మళ్ళీ అమ్మ పైన గుడి అయితే ఉంది, గుడి దగ్గర కూడా మనం వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. అంతకంటే ముందునైతే ఇక్కడ నుంచి వ్యూ అయితే మీకు చూపిస్తున్నాను. వ్యూ అయితే చూసేయండి మరి ఒకసారి. ఇక్కడ నుంచి అయితే వ్యూ చాలా బాగుంది. అక్కడ కనిపిస్తుంది కదా గుడి, ఆ గుడి దగ్గరికి అయితే కూడా వెళ్ళేసి వచ్చేద్దాం మళ్ళా. గుడికి అయితే పోదాం రండి. పైకి అయితే ఈ విధంగా వెళ్ళాలి గుడికి. స్టెప్స్ ఎక్కి గుడికి పైన మనకు పరమేశ్వర స్వామి గుడికి అయితే మనం ఇక్కడ పైకి అయితే వెళ్దాము రండి. స్వామివారు అయితే పైన ఉన్నారు, అక్కడికైతే మనం పోదాం రండి. పైకి అయితే వచ్చామని చెప్పాం కదా. ఇక్కడ పైన అయితే ఇక్కడ వాటర్ ఎండకని వాటర్ అయితే లేవు. ఇక్కడ వాటర్ ఉండాలి యాక్చువల్గా, వాటర్ అయితే లేవు. గుడి అయితే అక్కడ ఉంది, మళ్ళా గుడికి అయితే పోదాం ఇప్పుడు గుడి దగ్గరికి. ఈ విధంగా ఎక్కిపోవాలన్నమాట మళ్ళా పైకి. పదండి పైకి అయితే.
ఇక్కడ తామర పూలు అయితే ఉన్నాయి. ఇక్కడ రండి, పైకి అయితే పోదాం రండి. స్వామివారి దగ్గరికి అయితే మనం పైన పులిగుండు పైకి అయితే వచ్చేసాము. పైకి అయితే మనం స్వామివారి దగ్గరికి అయితే మనం వెళ్దాం రండి. రండి. ఇట్లా పైకి అయితే మనము ఈ పక్క దారి ఉంది. ఇక్కడ వాటర్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. కొండపైన వాటర్ అయితే ఉన్నాయి. ఈ నీరు అయితే వాటర్ అయితే తాగకూడదు ఇవి చాలా. చివరికి 1000 అడుగుల పులిగుండు అయితే మనం ఎక్కేసాము. ఎక్కిన తర్వాత పైకి అయితే వచ్చాము. పైన అయితే మనం గుడి అయితే చూపిస్తాం రండి. ముందుగా ఇక్కడ స్వామివారు అయితే ఉన్నారు. ఇక్కడ మనకు అయ్యప్ప స్వామి అయితే ఉన్నారు. ఇక్కడ చూడండి, అయ్యప్ప స్వామి అయితే ఇక్కడ వెలిసినారు. ఒకసారి చూడండి అయ్యప్ప స్వామిని. నెక్స్ట్ రండి. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడైతే మనకు వినాయక స్వామి వారు, ఇక్కడైతే మనకు వినాయక స్వామి వారు ఉన్నారు. ఇక్కడ పరమేశ్వర వినాయక స్వామి, ఇక్కడ పరమేశ్వర స్వామి వారు ఇక్కడైతే ఉన్నారు. అయితే ఇది క్లోజ్ లో ఉంది. నెక్స్ట్ రండి, ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారు. చెప్పాం కదా, నందీశ్వరుడు ఇక్కడ వెలిసినారు. నందీశ్వర స్వామి వారు ఇక్కడైతే మనకు వెలిసినారు అనమాట. ఇక్కడ అమ్మవారు, ఇక్కడ అయితే అమ్మవారు రండి, ఇక్కడ చూద్దాం రండి. ఇట్లా రండి. ఇక్కడైతే అమ్మవారు అయితే ఇక్కడ వెలిసినారు. నెక్స్ట్ ఇక్కడ నవగ్రహాలు, ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి. సరే అండి. ఇవి నవగ్రహాలు. ఇక్కడ పైన వ్యూ అయితే ఒకసారి చూసేయండి మళ్ళా. పైన సంబంధించిన వ్యూ ఇది, ఫుల్ వ్యూ. ఇంకా ముందుకు పోదాం. ఆ రోప్ ఉంది కదా, ఆ రోప్ దగ్గరికి అయితే మనం ఇప్పుడు వెళ్దాము. ఇక్కడ ఒకసారి వ్యూ అయితే చూసేయండి పైన నుంచి. జాతీయ జెండా కూడా ఇక్కడ ఉంది చూడండి. ఫ్రంట్ వ్యూ అయితే చూపిస్తాను.
రోప్ అయితే మనము చూద్దాం రండి. ఇక్కడ ఈ కొండ నుంచి ఆ కొండకు రోప్ అయితే వెళ్ళాలి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి చెప్పినాం కదా, ఇటువైపు ఒక కొండ, అటువైపు ఒక కొండ ఉంది కదా. ఈ కొండ నుంచి ఈ కొండకు మనం పోవాలంటే ఈ రోప్ ద్వారా మనం పోవాలా. ఈ రోప్ ద్వారా అయితే మనం పోదాం రండి. చాలా అడ్వెంచర్ గా ఉంది రోప్ అయితే ఇది. చూడండి, ఇది పోగుతా ఉంది, చాలా భయంగా ఉంది. ఇది చాలా అడ్వెంచరస్ ప్లేస్ అన్నమాట ఇది. చూడండి రోప్, ఈ రోప్ నుంచి మనకు ఈ పక్క రోప్ అయితే మనం పోవాలా. చూడండి, చాలా అడ్వెంచర్ గా ఉంది ఇది. రండి, పోదాం రండి.
పదా బాబాయ్.
బాబాయ్, చాలా కష్టం బాబాయ్ ఇట్టయితే.
ఈ రోప్ నుంచి మనకు ఈ కొండ మధ్యలో నుంచి ఆ కొండకు ఈ కొండకు మధ్యలో ఈ రోప్ అనేది ఇనుప రాడ్లతో వేశారు ఈ రోప్. ఈ రోప్ అయితే మనం ఇప్పుడు చూద్దాం రండి. చాలా అడ్వెంచర్ గా ఉంది ఇది కూడా, అడ్వెంచరస్. ఇలా అడ్వెంచర్ చేసే వారికి అయితే చాలా ఇంట్రెస్ట్ గా ఉంటుంది. ఎవరైనా ఈ అడ్వెంచర్ చేయాలనుకుంటే ఈ పులిగుండుకు వచ్చి ఇది రోప్ అయితే ఎక్కండి. చాలా అడ్వెంచర్ ప్లేస్ అయితే చాలా అడ్వెంచరస్ గా ఉంది. కింద అయితే ఒకసారి చూపించండి కెమెరామెన్, కింద చూపించు. చూడండి, చాలా అడ్వెంచరస్ గా ఉంది. కింద మనం ఇక్కడ ఒకవేళ స్కిప్ అయితే మనం వెళ్ళి కింద అయితే పడతాం అనమాట. ఈ ప్లేస్ చాలా అడ్వెంచర్ అండి ప్లేస్ ఇది. రండి, పోదాం రండి, ముందరికి పోదాం రండి. ఇది ఫ్రెండ్స్, పులిగుండుకి సంబంధించిన ఫుల్ వీడియో నేనైతే మీకు ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మొత్తం కూడా ఇచ్చాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఈ వీడియోకి కెమెరామెన్ వచ్చేసింది మనకు సంతోష్ మల్లిచెట్టి అనమాట. ఇతను వీడియోలు బాగా తీస్తాడు. ఇతను కూడా ఒక లైక్ అయితే చేయండి. ఉంటాను మరి, బాయ్.